నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని కంటిన్యూ చేయటం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలా మంది నన్ను అడిగేవారు, ఏంటి పద్మిని గారు జెమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు, ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు. కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు, ఇంకా 2-3 వేలు మాత్రమే మిగులున్నాయి, వాటికి కూడా పెట్టుకోకపోయేవారా అని. నేను నవ్వి ఊరుకునేదాన్ని. ఎందుకంటే జెమ్ స్టోన్స్తో ఆషామాషి విషయం కాదు, చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి. అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు. వీటి గురించి నేను కాదు, సరైన పర్సన్ చాలా విపులంగా మీకు information ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు. ఆయనే ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్, 6JVR అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు, చాలా వాల్యుబుల్ information మనకు అందించడానికి. మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త సేవకురాలు, నారీ సేనా ఫౌండర్ శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జయ గురుదత్త.
శ్రీ గురు దత్త అక్క. అక్క, సర్వసాధారణంగా కొన్ని అంటే రిగ్రెట్స్ ఉంటాయి లైఫ్లో. అంటే చేసిన తప్పుని తలుచుకుని బాధపడటం, అది నిత్య దైనందిన జీవితంలో జరుగుతుంది, కొన్ని కొన్ని విపరీతమైన పరిస్థితుల్లో కూడా జరుగుతుంది. అదే ఇచ్చిన మాటని నెరవేర్చకపోవడం, అరే రే చేసుంటే బాగుండు అని చిన్న చిన్న వాటికైతే మర్చిపోతారేమో, చాలా జరుగుతూ ఉంటాయి ఇట్లా ఇప్పుడు ఇస్తా నీకు డబ్బులు అని ఇవ్వకపోవటం, ఇట్లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. నిజంగా ఒక్కొక్క సందర్భాలు ఎలా అంటే ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఇచ్చి ఉండాల్సింది కదా, ఎందుకని ఇవ్వలేదు, ఒకవేళ ఏదైనా జరిగితే కనుక ఆ రిగ్రెట్ ఖచ్చితంగా ఎవరికి చెప్పుకోక్కర్లేదు, కానీ మనసు చెప్తూ ఉంటుంది, ఆనాడు ఆ తప్పు చేశావు అనే ఆ రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంటుంది. దీని నుంచి బయటపడడం ఎలా నిజంగా ధర్మబద్ధంగా ఆలోచించి, అంటే చేయలేని పరిస్థితి, లేకపోతే అయిపోయింది, తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఎట్లా దానికి నివృత్తి అనేది ఒకటి ఉంటుంది కదా దానికి.
చాలా ఇప్పుడు కలియుగంలో నడుస్తున్నటువంటిది ఇది ఎక్కువ పద్మిని. చాలా మంది ఊరికే మాట ఇచ్చేస్తారు, మాట తప్పుతూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళకి ఒక ఆశ తెప్పిస్తున్నారు. నువ్వు మాట అనేది ఇవ్వకపోతే వాళ్ళకి ఆశ కలగదు కదా. ఇది నేను చేస్తాను, లేదు అని అంటే నేను నీకు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని నేను నీకు తిరిగిస్తాను, అది కూడా అంటే మాట తప్పుతూ ఉంటారు చాలా విషయాల్లో కూడా. అంటే కావాలని కాదు, వాళ్ళ పరిస్థితులు కూడా అలా అయి ఉండొచ్చు.
అవును అవును.
లేదంటే నీకు ఉద్యోగం ఇప్పిస్తాను అని మాట తప్పుతారు, లేదంటే నీకు అక్కడ అవకాశం ఇప్పిస్తానని మాట తప్పుతారు, ఇంకెక్కడికైనా తీసుకెళ్తానని మాట తప్పుతారు, ఏదైనా ఒక వస్తువు ఇస్తానని మాట తప్పుతారు. ఒక వస్తువు
అసలు డబ్బులు ఒక ఇచ్చి నేను ఇప్పుడు ఇచ్చేస్తా తిరిగి ఇచ్చేస్తా అని అంటారు, వాళ్ళు తిరిగి ఇవ్వరు.
<laughs>
అసలు అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. సరే, కాంటెక్స్ట్ ఇప్పుడు డిఫరెంట్, కానీ అట్లా మాట తప్పితే వీళ్ళు పడేటటువంటి బాధ అంతా ఇంత కాదు.
ఏదైనా అంటే మాట తప్పే దోషం.
మాట తప్పితే కూడా ఒక దోషం ఉందన్నమాట.
వర్తిస్తుంది, వస్తుందా?
దానికి పూర్వము స్వామి ఒక కథ చెప్పారు. ఏమిటి అని అంటే, అగస్త్య మహర్షి ఆశ్రమం నిర్మించుకుంటున్నారు. అప్పుడు ఆశ్రమం నిర్మించుకుంటున్న సమయంలో శ్రీనివాసుడు వచ్చి గోవు అడిగాడు. చూడు ఎంత రిలేటెడ్ ఉందో. అందుకే చెప్పాను, ఏ వస్తువైనా ఏదైనా ఇస్తామన్నా కూడా. శ్రీనివాసుడు వచ్చి గోవు అడిగాడు అగస్త్య మహర్షిని.
గోవుని, ఒక గోవుని ఇమ్మన్నారా?
నీకెప్పుడు ఒక గోవు కావాలి అని అడిగాడు. నీకెప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళు అని అగస్త్య మహర్షి చెప్తాడు. ఆ తర్వాత చెప్పేస్తారు, అయిపోయింది. ఆ తర్వాత అగస్త్య మహర్షి యాగం తలపెడతారు. యాగం చేయాలనుకొని ఋత్వికులు లేదంటే ఇంకా ఆహ్వానించడం కోసం ఎవరినైనా ఇంకొంతమంది రావాలి కదా, యాగం చేసుకుంటున్నామంటే మెయిన్గా ఋత్వికులు కావాలి. వాళ్ళతో పాటు యాగం చూడడానికి కూడా వస్తారు అందరూ, వాళ్ళు కూడా రావాలి. ఎన్నిసార్లు అగస్త్య మహర్షి వెళ్ళి తిరుగుతున్నా కూడా ఋత్వికులు ఏమీ చెప్పట్లేదు సమాధానం. ఆ వస్తానన్న వాళ్ళు కూడా యాగానికి వస్తామని కూడా సమాధానం చెప్పట్లేదు. అయితే అగస్త్య మహర్షి ఏంటి, నేను ఏం తప్పు చేశాను, నేను యాగమే కదా తలపెట్టాను, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఇలా జరుగుతోంది అని అంటే, అసలు ఎందుకు ముందుకెళ్ళట్లేదు యాగము, ఋత్వికులు ఎందుకు రావట్లేదు, వీళ్ళందరూ ఎందుకు రావట్లేదు ఏంటి అని అంటే, అప్పుడు వెంటనే శిష్యుడు, మీరు మాట ఇచ్చారు శ్రీనివాసుడికి గోవిస్తానని, ఆ మాట తప్పారు అన్నట్టు చెప్తాడనమాట. అప్పుడు గుర్తుకొస్తుంది అగస్త్యునికి. గుర్తుకొచ్చి ఇంకా గోవు తీసుకొని ఆగ మేఘాల మీద శ్రీనివాసుడికి ఇవ్వడానికి పరిగెడతాడు. ఇంకా పరిగెత్తడమే, పరిగెత్తుకుంటూ శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళి పిలుస్తాడు. ఏమని చెప్తాడు? గోవు ఇందా, గోవు ఇంద.
ఇందా.
అదే గోవింద నామం అయిందనమాట. గోవు ఇందా, శ్రీనివాస గోవింద గోవింద అని పిలుస్తూ ఉంటాడు.
అవును.
అప్పుడు శ్రీనివాసుడు వెనక్కి తిరుగుతాడు, వెనక్కి తిరుగుతాడు అనమాట. ఇదిగో గోవింద గోవింద అన్నప్పుడు అది గోవింద నామంగా వచ్చేసింది. గోవింద, గో ఇంద అనేది గోవింద అని కలిపేసి, అయితే అప్పుడు శ్రీనివాసుడు తీసుకుంటాడు. ఆ తర్వాత యాగం ముందుకెళ్తుంది, ఋత్వికులందరూ కూడా వస్తారు. అప్పటి నుంచి గోవు ఇందా కాస్త గోవింద అయింది. ఎవరికైతే ఈ మాట ఇచ్చి తప్పిన దోషం కలుగుతుందో ఆ దోషం పోవాలంటే 116 సార్లు గోవిందనామం గనక చేస్తే ఈ కర్మ అన్నది తొలుగుతుంది, ఈ దోషం అన్నది తొలుగుతుంది అనమాట. మాట ఇచ్చిన దోషం అన్నది తొలుగుతుంది.
తొలుగుతుంది.
ఆ విధంగా వచ్చింది.
గోవు శబ్దంతో స్వామిని పిలవటం కూడా స్వామికి చాలా ఇష్టము అని, కృష్ణుడికి ఆవులంటే ఎంత ఇష్టం, సో ఇష్టం అనేది కూడా నేను విన్నాను.
అవును, అంత ఇష్టం.
సో ఇట్లా ఈ దోషం తొలగాలి అంటే 116 సార్లు ప్రతినిత్యం చేయాలా లేకపోతే ఇన్ని రోజులనా?
అవును, 116 సార్లు.
ఇప్పుడు మన ప్రతి శనివారం ఇప్పుడు గోవిందనామాలు చదువుతూ ఉంటాం కదా!
అవునక్క.
గోవిందనామాలు చదివిన తర్వాత దీన్ని గోవింద గోవింద అని 116 సార్లు ప్రత్యేకంగా చేసుకోవచ్చు. నీకు ఎప్పుడైతే ఆ దోషం పోయిందో నీ పనులన్నీ ముందుకు వెళ్తాయి కదా! నీకు ఆటోమేటిక్‌గా తెలిసిపోతుంది. అప్పుడు ఆపేయొచ్చు. అప్పటి వరకు నువ్వు చేసుకుంటూ ఉండటమే.
సో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, ఏమైనా ఇచ్చి మాట ఇచ్చి మనం ఏమైనా తప్పామా? మామూలుగా చాలా క్యాజువల్గా ఇచ్చేసేయటం, మర్చిపోవటం లాంటివి జరుగుతుంటాయి కదా.
జరుగుతుంటాయి.
సో మన పనులకి ఆటంకాలు ఏమైనా ఏర్పడుతున్నాయి అని అంటే, అబ్స్టాకిల్స్ వస్తున్నాయంటే ఇది కూడా కారణం అయ్యి ఉండొచ్చు.
ఇది కూడా కారణమే. దీన్నే అంటారు మాట దోషం. మాట ఇచ్చి తప్పిన దోషం అంటారు. ఆ దోషం పోవాలి అనంటే ఈ నామం చేసుకోవాలి.
సో
మళ్ళీ ఒకసారి మీరు ఎవరికైనా మాట ఇచ్చి తప్పారా అని కూడా గుర్తు చేసుకోవాలి.
రైట్.
అంటే ఏదైనా వస్తువు ఇవ్వటంలో, ఏదైనా కొనిస్తాననటంలో, ఏదైనా అవ్వచ్చు.
<laughs>
నీకు అది ఇప్పిస్తాను, ఇది ఇస్తాను. ఒక్కోసారి చిన్నపిల్లలకు కూడా మనం చెప్తూ ఉంటాం. అయినా కానీ వాళ్ళు ఊరుకోరు కదా!
<laughs> అవును అవును.
అలా కూడా అన్నమాట. మాట ఇచ్చి తప్పిన దోషం నివారణ అవ్వాలంటే ఈ విధంగా చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఒక చిన్న ఇది తెలుసుకోవాలి. అంటే ఆయన మాట ఇచ్చానని మర్చిపోయారు అగస్త్య మహర్షి కదా! ఆయనకి శిష్యుడు గుర్తు చేసే వరకు తెలియలేదు. అప్పుడు శిష్యుడు చెప్తాడు, రోజు వచ్చి శ్రీనివాసుడు గోవు అడిగి వెళ్తున్నాడు అని.
ఓ, ఆయన దృష్టికి రాలేదేమో.
ఆయన దృష్టికి రాలేదు ఇక్కడ. అయితే ప్రతిరోజు ఈయన గోవు ఇచ్చేస్తానన్నారు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళు అన్నారు. ఆ తర్వాత ఈయన యాగం తల్లి పెడితే అది ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకు నా పని ముందుకు సాగట్లేదు, నా కార్యం ఎందుకు అవ్వట్లేదు, నేను అసలు మంచి సంకల్పమే చేసుకున్నాను యాగం చేయాలి, మరి ఎందుకు వెళ్ళట్లేదు అని అన్నప్పుడు, ఏం తప్పు చేశానని అన్నప్పుడు శిష్యుడు గుర్తు చేసి శ్రీనివాసుడు రోజు వచ్చి అడిగి వెళ్తున్నాడు అని చెప్పాడు. మరి ఈ మాట ఆయన వరకు వెళ్ళలేదు.
<chuckles>
ఎప్పుడైతే ఈ మాట వెళ్ళిందో వెంటనే ఆ మేఘాల మీద బాబోయ్ నేను మాట ఇచ్చి తప్పాను, ఎలాగైనా శ్రీనివాసుడికి నేను ఇస్తానని చెప్పాను, ఇవ్వాలి అని చెప్పి ఆయన గోవుని తీసుకొని బయలుదేరి శ్రీనివాసుడు వెంట పరిగెడతాడు అనమాట.
<chuckles>
పరిగెట్టినప్పుడు ఆయన్ని పిలుస్తాడు. ఆ పిలిచినప్పుడు శ్రీనివాసుడు వెనక్కి తిరిగి చూస్తాడు కాబట్టి ఆ నామానికి అంత పవర్, గోవింద అన్న నామానికి అంత పవర్.
గోవింద.
అందుకే మనం తిరుమలలో చూస్తుంటాం కదా పద్మిని,
ఇప్పుడు గోవింద నామస్మరణే జరుగుతూ ఉంటుంది అక్కడ.
గోవిందా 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 అని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటారు.
గోవింద గోవింద. <chuckles>
ఆ నామానికి అంత పవర్ అందుకని అనమాట.
అవును, చిన్నపిల్లల చేత గోవింద పెట్టించడం అవ్వచ్చు. అసలు ఒక తెలియని ఒక అందమైన ఇది ఉంది, అందం ఉంది ఆ నామంలో. <chuckles>
అసలు దీనికే కాదు, ఏదైనా ఒక కార్యం సఫలం అవ్వాలి అని అంటే గోవిందనామం చక్కగా చదువుకొని 116 సార్లు చదువుకొని నువ్వు ఆ కార్యాన్ని తలపెట్టొచ్చు.
రైట్.
ఇదే కాదు, ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కూడా ఈ గోవిందనామము అంత శక్తివంతమైంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు మాకు. Thank you so much అక్క.
<chuckles>
నమస్తే.